పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు అతిదూతల పండుగను కొనియాడుతున్నాం. పునీత మిఖాయేలు, పునీత గాబ్రియేలు, పునీత రఫాయేలులను స్మరించుకుంటున్నాం. ముందుగా పునీత మిఖాయేలును ధ్యానం చేసుకుందాం. మిఖాయేలు అనగా దేవుని వలె ఎవరున్నారు అని అర్థము. ఈ దేవదూత గురించి దర్శన గ్రంథము పన్నెండో అధ్యాయంలో చదువుకుంటున్నాం. పరలోక రాజ్యములో యుద్ధము సంభవించినప్పుడు మిఖాయేలు తన అనుచరులతో కలిసి సైతానుకు వ్యతిరేకంగా యుద్ధము చేసి సైతానును ఓడించాడు. ఓడిపోయిన సైతానును తన అనుచరులను పరలోకము నుండి గెంటివేశాడు అని చదువుకుంటున్నాం. దానియేలు గ్రంథము పదో అధ్యాయములో మిఖాయేలు దేవదూత గురించి చదువుకుంటున్నాం. ఈ దూత పర్షియా దేశంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలను స్వదేశానికి తీసుకురావటానికి సహాయం చేశాడు అని కూడా చదువుకుంటున్నాం. తుది తీర్పు సమయంలో ప్రజలందరినీ కూడా పోగు చేసి న్యాయస్థానం ముందు నిలబెట్టడానికి ఈ దేవదూత పూనుకుంటాడు అని చదువుకుంటున్నాం. ప్రియా మిత్రులారా, ఈ దేవదూత ప్రధానముగా సైతానుతో పోరాటం చేస్తూ ఉంటాడు. విశ్వాసుల యొక్క ఆత్మలను రక్షిస్తాడు. మన యొక్క జీవన యానములో ఈ దేవదూత యొక్క ప్రార్థనా సహాయం చాలా అవసరము. సైతానుతో పోరాటం చేసి సైతాన్ను ఓడించడానికి దేవుడు మనకు ఈ దూత యొక్క సహాయాన్ని దయచేయాలని ప్రార్థన చేయాలి. ఈ రోజు మనం ధ్యానం చేసుకునే రెండవ అతిదూత పునీత గాబ్రియేలు. గాబ్రియేలు అనగా దేవుని యొక్క శక్తి అని అర్థము. ఈ దేవదూత గురించి ప్రధానముగా లూకా సువార్తలో చదువుకుంటున్నాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరు వచనంలో గాబ్రియేలు సందర్శకుడు మరియమాతతో మంగళవార్త చెప్పడం గురించి మనము ధ్యానం చేసుకుంటున్నాం. ఈ దేవదూత మరియ తల్లికి దర్శనమిచ్చి తెలియజేస్తున్నాడు. అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము. నీవు గర్భము ధరించి ఒక కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము అని తెలియజేస్తున్నాడు. గాబ్రియేలు సందర్శకుడు జకరియా కూడా దర్శనమిస్తున్నాడు. జకరియా దేవాలయములో ధూపం వేస్తున్న తరుణములో పీఠం పక్కన దర్శనమిచ్చి తెలియజేస్తున్నాడు. జకరియా, భయపడకుము, దేవుడు నీ యొక్క ప్రార్థన ఆలకించాడు. నీ భార్య ఎలిజబెత్తమ్మ గర్భము ధరించి కుమారుని కంటుంది. ఆ కుమారునికి యోహాను అని పేరు పెట్టుము అని తెలియజేస్తున్నాడు. ఈ సమాచారాన్ని నీకు అందజేయమని దేవుని చేత పంపబడ్డాను అని కూడా తెలియజేస్తున్నాడు. గాబ్రియేల్ సందర్శకుడు శుభ సమాచారాన్ని ప్రజలకు అందిస్తాడు. ఈ దేవదూత యొక్క సహాయము మనము పొందుకోవాలని ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థన చేయాలి. ప్రియా మిత్రులారా, ఈ రోజు మనం ధ్యానం చేసుకునే మూడవ అతిదూత రఫాయేలు. రఫాయేలు అనగా దేవుడు స్వస్థపరచను అని అర్థము. ఈ దేవదూత గురించి ప్రధానముగా తోబీతు గ్రంథంలో చదువుకుంటున్నాం. తోబీతు గ్రంథము ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో రఫాయేలు దేవదూత తోబియాకు మార్గమధ్యములో సహాయపడెను అని చదువుకుంటున్నాం. తోబీతు గుడ్డివాడైనప్పుడు తన కుమారుడైన తోబియాను మాదియా దేశానికి పంపాలనుకున్నాడు. కానీ తోబియాకు మార్గము తెలియదు. కాబట్టి ఎవరైనా మార్గం చూపిస్తారో అని మంచివారి కొరకు వెతికినప్పుడు రఫాయేలు దేవదూత తోబియాకు ప్రత్యక్షమవుతున్నాడు. తోబియా రఫాయేలు సహాయముతో మాదియా దేశానికి వెళ్లి సురక్షితముగా తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన రఫాయేలు తోబితుతో తెలియజేస్తున్నాడు, నీకు నీ కోడలైన సారాకు స్వస్థతను దయచేయటానికి దేవుడు నన్ను దూతగా పంపాడని తెలియజేస్తున్నాడు. నేను దేవుని యొక్క సమక్షములో నిరంతరము ఉండే ఏడుగురు దేవదూతల్లో ఒకడిని అని కూడా తెలియజేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, ఈ రోజున మనము అతిదూతలను ధ్యానం చేసుకుంటున్న తరుణములో ఈ దూతల యొక్క సహాయాన్ని మనం పొందుకోవాలని దేవాదేవుని వేడుకోవాలి. ఈ భూలోకములో మనందరూ కూడా ప్రయాణం చేస్తున్నాం, పరలోకం వైపు ప్రయాణం చేస్తున్నాం. ఈ ప్రయాణ మార్గములో మనము సైతానుతో పోరాడవలసి ఉన్నది. సైతానుతో ఈ లోకములో చేసే పోరాటములో మనము గెలవాలంటే తప్పకుండా ఈ దేవదూతల యొక్క సహాయం మనకు అవసరము. ఈ జీవనయానములో ఎల్లవేళలా ఈ దేవదూతలు మనకు సహాయపడాలని ఆ దేవాదేవుణ్ణి మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున అతిదూతల పండుగను కొనియాడుతున్నాం. పునీత మిఖాయేలు, పునీత గాబ్రియేలు, పునీత రఫాయేలును ప్రత్యేక విధముగా స్మరించుకుంటున్నాం. ఈ దేవదూతల యొక్క సహాయం మాకు దయచేయండి. మా జీవనయానములో వీరు ఎల్లవేళలా మాకు తోడుగా ఉండి ముందుకు నడిపించడానికి వీరి యొక్క ప్రార్థనా సహాయం మాకు దయచేయండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ప్రార్థన చేస్తున్నారో వారందరికీ నీ కృపావరములను, అనుగ్రహాలను దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమేన్.